మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అలాగే మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అలాగే మీడియా మిత్రులు, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. నా పేరు నాగరత్నమ్మ, మాది నార్పల మండలము, నార్పల జెడ్పీటీసీ, అలాగే మన జిల్లాకి జెడ్పీ ఉపాధ్యక్షురాలు, ZP vice chairperson. ఈ గొప్ప అవకాశము నాకు మా నార్పల మండలంలో గత 30 సంవత్సరాల చరిత్రలో జెడ్పీటీసీగా 8,300 మెజార్టీ రావడం చాలా గొప్ప విషయం. మళ్ళీ ఈ మెజార్టీ వెనకాల మా నార్పల మండలంలో ఉన్న మా నార్పల సత్యనారాయణ రెడ్డి సార్ గారు అహర్నిశలు కృషి చేసి చెమటోడ్చి మా కళ్ళ ముందు ఆయన ఎంత పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడు అనేది మేము కళ్ళారా చూసాం. అలాగే మా కార్యకర్తలు, మా నార్పల మండల ప్రజలందరూ కూడా పార్టీ కోసం ఈ మెజార్టీ రావడానికి ఎంతో కృషి చేసి అహర్నిశలు కష్టపడ్డారు. అలాగే జొన్నలగడ్డ పద్మావతి మేడం ని గెలిపించుకోవడానికి 47,000 మెజార్టీ రావడం కోసం సింగనమల కాన్స్టిట్యుయెన్సీలో 6 మండలాల నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఆ మేడం గారిని గెలిపించుకోవడానికి అనునిత్యం కృషి చేశారు. ఎండనకుండా గాలనకుండా తిరిగారు, కష్టపడ్డారు. ప్రతి ఒక్క కుటుంబానికి పార్టీని తీసుకెళ్లి గడప గడపలో మెజార్టీ రావడానికి, పార్టీలో ఓట్లేసి గెలిపించడానికి అహర్నిశలు కష్టపడ్డారు. ఇంతమంది ఈ రోజు రాష్ట్రం మొత్తం మన కాన్స్టిట్యుయెన్సీ వైపు చూస్తోంది. ఈ రోజు ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, ప్రజా ప్రతినిధులు కంట నిండా నీరు పెట్టుకొని ఈ రోజు బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు నేను కూడా ఒక ప్రజాప్రతినిధి. నా కళ్ళ ముందు నా ఇంటి దగ్గరికి వచ్చి, అమ్మా మీ పార్టీ రాదు, తెలుగుదేశం వస్తుంది, శ్రావణి ఇంట్లో పడుకున్నా కూడా ఆమె గెలుస్తుందమ్మా, మీ పార్టీలో సరైన నిర్ణయం తీసుకోలేదు, ఎందుకమ్మా మీ సాంబా సార్, మీ ఎమ్మెల్యే గారు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు, వారి నిర్ణయం అన్నా నిజంగా నాకు ఏడుపు వస్తుందన్న. ఇంతటి ఘోరమైన సమస్య మన కాన్స్టిట్యుయెన్సీలో ఉండడం, ఇంతమంది కళ్ళెంబడి గుండెల నిండా బాధ పెట్టుకొని ఉండడం నిజంగా బాధ అనిపిస్తుంది. నేను కోరేది ఒక్కటే, సాంబా సార్ మీ నిర్ణయం మార్చుకోండి, ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మేడం గారు మీరు కూడా మీ నిర్ణయం మార్చుకోండి. మన కాన్స్టిట్యుయెన్సీలో 6 మండలాల నాయకులతో, కార్యకర్తలతో మీరు కూర్చోండి. ఎవరినైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడానికి ఎవరైనా కరెక్ట్ పర్సన్ ఎవరో నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీకోసం ఇప్పటికీ ఇంకా ఎదురు చూసే నాయకులు ఉన్నారు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. దయచేసి మీరు నిర్ణయం మార్చుకోండి. అలాగే అధిష్టానం సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు గారంటే మాకు పంచ ప్రాణం. ప్రతి ఒక్కరు మీకోసం ప్రాణాలు ఇచ్చే పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. సార్, మీరు మా కాన్స్టిట్యున్సీలో ఇంతమంది గుండెల నిండా బాధ పెట్టుకొని బయటికి చెప్పుకోలేక ఉన్నారు. మరి మా కోసం అధిష్టానంలో కూడా నిర్ణయం మార్చుకోవాలి. ఈ సింగనమల కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అభ్యర్థిని ఎవరిని నిర్ణయించాలనేది ప్రతి ఒక్క నాయకుడిని కూర్చోబెట్టి మాట్లాడి నిర్ణయం తీసుకోండి సార్. అలాగే మా ఒక ప్రజాప్రతినిధిగా కృషి చేశారు. అలాగే 15-18 సంవత్సరాల క్రితం మా అన్నగారు లింగేశ్వర ప్రసాద్ జెడ్పీటీసీగా కాంగ్రెస్ లో పోటీ చేసి నార్పల మండలానికి అప్పుడు టీడీపీ వచ్చింది. అలాగే అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కోసం, అలాగే YSRCP పార్టీ కోసం మా కుటుంబం అనునిత్యం పని చేస్తూ ఉంది. అలాగే నేను, నా భర్త ఆర్డిటి సంస్థలో నా భర్త ఏరియా టీమ్ లీడర్, నేను హెల్త్ ఆర్గనైజర్ గా పనిచేస్తాను. నా తమ్ముడు సొసైటీ బ్యాంక్ లో అటెండర్ గా పనిచేస్తాడు. నా కుటుంబంలోనే మేము ముగ్గురము జాబులు వదిలేసుకొని పార్టీ కోసం మా ప్రాణం ఉన్నంత వరకు మేము పని చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి అలాగే సర్వే చేసినప్పుడు ఉమెన్ రిజర్వేషన్ అన్నప్పుడు నా పేరు ఉంది. అదే సర్వే వాళ్ళు, మేడం గారు మీ పేరు 90% ప్రతి మండలంలోనూ మీ పేరు వినిపించింది, 10% మాత్రమే మీరు డబ్బు పెట్టుకోగలరా అన్నప్పుడు నేను ఏం చెప్పాను, విత్ రికార్డింగ్ తో సహా ఉంది, మీ అందరికి ప్రూఫ్ చూపిస్తాను. మా 6 మండలాల నాయకులు, మా ఎమ్మెల్యే గారు, మా సాంబ శివారెడ్డి సారు గారు, వీళ్ళందరి నిర్ణయం కోసం వాళ్ళకి నేను సూటబుల్ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా అన్నప్పుడు నన్ను పిలిస్తే నేను ముందుకు వస్తాను సార్, లేదంటే లేదు అని చెప్పారు. మరి ఎందుకు ఆ రోజు సాంబశివారెడ్డి సారు గారికి నిర్ణయం తీసుకునే ముందు, ఏకపక్షంగా నిర్ణయం తీసుకునే ముందు 6 మండలాల నాయకులతోనూ కార్యకర్తలతోనూ ఎందుకు నిర్ణయం తీసుకోలేదు? ఇలాంటి ఘోరమైన పరిస్థితి మన కాన్స్టిట్యూన్సీ లో ఎందుకు వచ్చింది? దయచేసి ఈ సమస్యకు పరిష్కారం ఒక్కటే, అభ్యర్థిని మార్చడం. ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఎవరు సూటబుల్ ఎవరిని నియమిస్తారనేది ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తిలోనూ ఉంది. కాబట్టి అధిష్టానంలో ఈ నిర్ణయం మార్చుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ YSRCP పార్టీ కోసం అనునిత్యం నేను కృషి చేస్తానని, నా ప్రాణం ఉన్నంత వరకు నా కుటుంబం పార్టీ కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం.